DSC TET aspirants అందరికి కూడా నమస్తే. DSC యోధులారా, ఈరోజు మనలో చాలామంది ఓటమి చూసి మనసు బలహీన పడుతున్నారేమో, కానీ జ్ఞాపకం పెట్టుకోండి, ఓటమంటే అంతం కాదు, అది మొదటి మెట్టు. ఇక ఒకటి అడుగుతాను, గెలిచే వాళ్ళు ఎప్పుడూ ఓడిపోలేదా? ఓడిపోయారు, కానీ ఆగలేదు. ఆగనివాడే విజేత. మన రక్తంలో ఉన్న జోష్ని ఎవరూ ఆపలేరు. మన కల టీచర్లుగా మారడం, పిల్లలకి వెలుగునివ్వడం. ఈ కల కోసం పడిపోయినా మళ్ళీ లేచి నిలబడాలి. ఒక్క పరీక్ష మన భవిష్యత్తును నిర్ణయించదు, కానీ మన ధైర్యం మాత్రం మన భవిష్యత్తును మార్చేస్తుంది. ఈరోజు మనం ఓడిపోయినా రేపు గెలుస్తాం, ఎందుకంటే మన పోరాటం అనేది ఆగదు. DSC అనేది ఒక ఎగ్జామ్ కాదు, ఇది ఒక ఉద్యమం. కాబట్టి గలమెత్తి చెప్పండి, మనం ఆగం, మనం గెలుస్తాం, మన గురువులు అవుతాం. స్నేహితులారా, ఓటమి మనల్ని పరీక్షించవచ్చు, కానీ మన జోష్నైతే ఆపలేదు. మనం గెలుస్తాం, ఇది 100% ఖచ్చితం. మొట్టమొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉన్నారనుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ స్నేహితులతో మన ఛానల్ యొక్క లింక్ని అయితే షేర్ చేయండి. Thank you all the.